చేరవచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నామండి. కీర్తన పాడుకుంటూ దేవుని మహిమపరుచుకుందాం.
సమయము లేదు,
గడిచిన కాలము రాదు, సమయము లేదు, గడిచిన కాలము రాదు, ఈ క్షణమే, ఈ క్షణమే
నీకై ప్రాణం పెట్టిన యేసుని తెలుసుకో, నీకై చేతులు చాచిన దేవుని చేరుకో, నీకై ప్రాణం పెట్టిన యేసుని తెలుసుకో, నీకై చేతులు చాచిన దేవుని చేరుకో. సమయము లేదు, గడిచిన కాలము రాదు, సమయము లేదు, గడిచిన కాలము రాదు. నిజ దేవుని ఎరుగని జీవితము
ఎంత కాలమైనా
దాని వైభవం దుఃఖమురా. విశ్వాసము లేని నీ క్రియలు ఎంత గొప్పవైనా అవి చివరకు మృతమౌరా. నేతగాని నాడే కన్నా గాలికెగురు పొట్టు కన్నా, నేతగాని నాడే కన్నా గాలికెగురు పొట్టు కన్నా, వడివడిగా గతిస్తున్నది జీవితం, ఫలము లేక నశిస్తున్నవి క్రియలు, వడివడిగా గతిస్తున్నది జీవితం, ఫలము లేక నశిస్తున్నవి క్రియలు. తెలుసుకోనేస్తమా దినముల అంతం ఎట్లుందని, తెలుసుకోనేస్తమా దినముల అంతం ఎట్లుందని.
నీ నీ సమయము లేదు, గడచిన కాలము రాదు, సమయము లేదు, గడచిన కాలము రాదు. హల్లెలూయా.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియ ఎస్పల్లిపాలెం అనే గ్రామ ప్రజలకు నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. యేసుక్రీస్తు ప్రభువారి గురించిన కొన్ని మాటలు మీకు తెలియచేయడానికి మేము మీ మధ్యకు వచ్చి ఉన్నాము. ఎవరైతే మైక్ యంత్రాంగం ద్వారా వింటున్నారో శ్రద్ధ కలిగి వినాలని ప్రేమపూర్వకంగా మేము మీకు తెలియజేస్తున్నాము. బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని. ప్రతి క్రైస్తవుని నేటి కాలంలో అడిగే ప్రశ్న, మీరు మతం తీసుకున్నారా అని. ఇది మతం కాదండి, ఇది మార్గము. నేటి కాలంలో మానవుడు ఎంతగానో కష్టపడుతున్నాడు, ఎంతగానో ప్రయాసపడుతున్నాడు. ప్రయాసపడుతున్నటువంటి ఈ మానవుడు ఏ విధంగా ఉన్నాడంటే, చిన్నాటి నుంచి కూడా ఈ ప్రయాస మన జీవితంలో మొదలవుతుంది. మన జీవితంలో మన జీవితాన్ని కొనసాగించాలంటే, ముందుకు తీసుకెళ్లాలంటే ప్రతి మానవుడు కూడా కష్టపడాల్సి వస్తుంది. చిన్న బిడ్డ నుంచి వృద్ధుల వరకు ప్రతిరోజు ప్రతి కాలంలోనే ఈ జీవితాన్ని కొనసాగించాలంటే ప్రయాసపడుతున్నాం. చిన్నపిల్లలు ఏం ప్రయాసపడతారండి మీరు అంటున్నారని అనుకోవచ్చు. చిన్న బిడ్డ అయితే నెలల దగ్గర నుంచి తన మొదటగా బోర్లా పడ్డం నేర్చుకుని, పాకడం నేర్చుకుని, తర్వాత తన కాళ్ళ మీద తను నిలబడుతూ తన కాళ్ళ మీద తను నడవాలంటే తను ఎంతగానో ప్రయాసపడతాడండి. అనేక సార్లు పడిపోతాడు, నుంచుంటాడు, దెబ్బలు తగులుతాయి. ప్రతిసారి కూడా తను పడిపోయిన దాన్ని వదిలిపెట్టి మరి ఒకసారి తన ప్రయాసపడి తన కాళ్ళ మీద తను నడవాలని ఆశపడి ప్రయాసపడుతూ ఉంటాడు. మరి చిన్న బిడ్డల నుంచి వృద్ధుల వరకు ఈ జీవితంలో ఈ జీవిత విధానాన్ని కొనసాగించాలంటే కష్టపడాలి. కష్టపడుతున్నాడండి మానవుడు. ప్రతి మానవుడు కూడా తన జీవితాన్ని కొనసాగించడానికి ఎంతగానో కష్టపడుతున్నాడు, ఎంతగానో ప్రయాసపడుతున్నాడు. కానీ ఈ ప్రయాసలో మానవుడు చాలా ఒత్తిడికి గురవుతున్నాడు. ఒత్తిడి అంటే విద్యార్థులైతే తమ యొక్క చదువుల్లో స్కూల్ పెట్టే టార్గెట్లు కావచ్చు, లేకపోతే మంచి ర్యాంకులు పొందుకోవాలని, లేకపోతే తల్లిదండ్రులు పెట్టే నువ్వు ఇంత ర్యాంక్ సంపాదించాలి, అంత ర్యాంక్ సంపాదించాలని టార్గెట్లు పెడుతున్నారు. అలాగే ఉద్యోగాల్లో అయితే ఉద్యోగస్తులకి వారి పైన ఉన్న అధికారులు టార్గెట్లు పెడుతూ నువ్వు దీన్ని రీచ్ అవ్వాలి, రీచ్ అవ్వకపోతే అని ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి వాళ్ళకి వదిలేస్తూ ఉంటారు. ఈ ప్రయాసలో మానవుడు ఎంత ఒత్తిడికి గురవుతున్నాడంటే ఒక్కొక్కసారి ఆ పడిన ప్రయాస తనకి ఏ విధంగా ఉంటుందంటే చాలా కష్టాన్ని కలగజేస్తుంది, చాలా ఇబ్బందిని కలగజేస్తుంది. ఆ ఇబ్బంది ఏ విధంగా ఉంటుందంటే కొంతమంది అయితే దాన్ని తట్టుకోలేక, ఒత్తిడిని తాళుకోలేక చాలా మంది తమ ప్రాణాలని తానే సగంలో అర్ధాంతరంగా చనిపోతూ ఉంటూ ఉన్నారు. అంటే అర్ధాంతరంగా చనిపోతూ, అమ్మ మీ కలలు కానీ మీ ఆశలు కానీ మేము నెరవేర్చలేకపోతున్నాం, మేము తీర్చలేకపోతున్నాం అని ఒక్కొక్క ఉత్తరం రాసి చనిపోతున్నటువంటి యవనస్తుల నేటి కాలంలో చాలా మంది విద్యార్థులను కూడా మనం చాలా మంది చూస్తున్నాం. అలాగే ఉద్యోగాల్లో కూడా పెడుతున్నటువంటి టార్గెట్లు రీచ్ అవ్వలేక ఒత్తిడిని కలిగిస్తూ వారు కూడా వారి యొక్క జీవితాన్ని మధ్యలో ముగించుకునే వారిని కూడా చాలా మంది చూస్తున్నాం. కానీ కొంతమంది అయితే వాళ్ళు పడుతున్నటువంటి ప్రయాసలో చక్కగా ముందుకు కొనసాగుతున్నారు, వారు చేస్తున్నటువంటి ఉద్యోగంలో చక్కగా ముందుకు కొనసాగుతూ వారు జీవించే జీవిత విధానాన్ని చక్కగా చక్కగా తీసుకువెళ్తూ ఉన్నారు. కానీ కొంతమంది అయితే తమ ప్రాణాల మధ్యలో కోల్పోతూ విడిచిపెడుతూ ఉన్నారు. మరి ఇటువంటి మానవుడు ఈ విధముగా అర్ధాంతరంగా చనిపోవడం దేవుని యొక్క ఉద్దేశము కాదండి. మరి ఆ మానవుడికి సహాయం చేసే ఒక వ్యక్తి అయితే కావాలి. సహాయము ఆ ఒత్తిడికి గురవుతున్నటువంటి ఆ మానవుడిని ఆ ఒత్తిడిలో నుంచి బయటకు తీసుకొచ్చే ఒక వ్యక్తి కావాలి. మనుషులకి మన ఒత్తిడి మనం చెప్పుకుంటా ఉంటాం, మనం పడే కష్టాన్ని, మనం పడే ప్రయాసని అనేక విధానాలుగా మనం వారికి చెప్తూ ఉంటాం. మనం చెప్తేనే వారికి తెలుస్తుంది. వాళ్ళు అనుకుంటా ఉంటారు మేము కూడా పడినటువంటి వాళ్ళమే కదా, మేము చూసినటువంటి వాళ్ళమే కదా అని వారి మాటలు తగినట్లుగా మనం చెప్తూ మనం పడుతున్నటువంటి కష్టాన్ని వాళ్ళు మాటల ద్వారా మనల్ని ఏ విధంగా అన్నా దాన్ని బయటకు తీసుకోవాలని చూస్తారు. కానీ అంతటా చూడలేరు కదండి. కొంత మాత్రమే మనం వాళ్ళు ధైర్యాన్ని కల్పిస్తారు, ధైర్యంతో మనల్ని ముందుకు కొనసాగిస్తారు. కానీ వాళ్ళు ఉన్నంతసేపే ఆ ధైర్యం మనకు మాటలు, కానీ వెళ్ళిపోయిన తర్వాత ఆ మాటలు ఏవి మనకు గుర్తురాక మళ్ళీ తిరిగి అదే ఒత్తిడిలోకి మానవుడు వెళ్ళిపోతూ తన జీవితాన్ని ఎంతగానో కష్టముతో భారముతో తమ జీవితాన్ని గడుపుతూ ఉన్నటువంటి వారి నేటి కాలంలో చాలా మంది ఉన్నారు. మరి ఒక సహాయకుడు కావాలి. ఆ సహాయకుడు ఏ విధంగా ఉండనటువంటి వారు ఉండాలంటే ఆయన అన్నిని అంతటినీ తెలుసుకున్న వారుగా ఉండాలి, అన్నిటినీ చూస్తున్న వాడిగా ఉండాలి, అన్నిటినీ తెలుసుకున్నటువంటి వారుగా ఆయన ఉండాలి. ఆయన ఎవరైనా ఉన్నారని లోకంలో వెతికినట్లయితే ఏ మానవుడు కూడా అటువంటి వ్యక్తిగా మనకి ఎవరు కూడా లేరండి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన 2025 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి చివరి 3.5 సంవత్సరాలు ఆయన తన తండ్రి ఏదైతే తన బాధ్యత అప్పగించి ఉన్నారో ఆయా ప్రాంతాలు సంచరిస్తూ ఆయా గ్రామాలను తిరుగుతూ అనేక మందిని స్వస్థపరుస్తూ దేవుని యొక్క రాజ్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. అలాగే బైబిల్ గ్రంథంలో ఇంకొక వ్యక్తి ఉన్నారండి. ఆయన పేతురు గారు. ఆయన ఒక జాలరి. ఆయన జాలరి అంటే చేపలని పట్టుకునేవారు. వారి యొక్క వృత్తిలో ఆయన చాలా నిపుణుడు. ఎప్పుడు ఎక్కడ ఏ విధముగా చేపలు పడతాయో ఆయనకు అన్నీ కూడా తెలుసుకున్నటువంటి వ్యక్తే. కానీ ఒకానొక సందర్భంలో ఆయన ఎంతగానో ప్రయాసపడతాడు. చేపలు పట్టడానికి వెళ్ళినటువంటి సమయంలో ఎంత సమయం వెచ్చించినప్పటికీ ఒక్క చేప కూడా ఆయన యొక్క వలలో పడలేదండి. పడకపోతే అప్పుడు ప్రభువారే ఆయన దగ్గరకు వచ్చి మీ యొక్క దోణిని కొంచెం వెదరకు వేసి మీరు మరి ఒకసారి వల వేయండి అని చెప్పినప్పుడు పేతురు గారు ఏమీ మాట్లాడకుండా ఆయన చెప్పినట్లుగానే మీరు చెప్పినట్లుగానే మేము మరి ఒకసారి వల వేస్తామన్నప్పుడు ఆ వల వేసినప్పుడు విస్తారమైనటువంటి చేపలు పడినాయండి. అంటే దేవుడే తన దగ్గరకు వచ్చి తన పడుతున్నటువంటి ప్రయాసను చూస్తూ ఉన్నాడు. అన్నిటినీ అంతటినీ చూస్తున్నటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారండి. ఆయన సమస్తాన్ని చూస్తున్నాడు. సమస్తమును ఎవరెవరు ఏం చేస్తున్నారో ఏమేం అన్నిటినీ ఆయన కనుదృష్టి ఏది కూడా కనుదృష్టికి ఏది మరుగు చేయింది ఏమీ లేదు. ప్రతి ఒక్కరిని చూస్తున్నారు. మనం పడుతున్నటువంటి ప్రయాసను చూస్తున్నారు, మనం పడుతున్నటువంటి కష్టాన్ని చూస్తున్నారు, ప్రతి కష్టాన్ని చూస్తున్నారు. మనల్ని ఆ కష్టంలో నుంచి మనల్ని విడిపించడానికి మీరు అశాంతితో ఉన్నా, లేకుంటే సమాధానం లేకుండా ఉన్నా, లేకుంటే మీరు చేస్తున్నటువంటి పనిలో మీకు ఎటువంటి సహాయము కావాలన్నా ఆయన ఆలోచనకర్తగా ఉన్నారు. మీరు ఒత్తిడి నుంచి ఒకవేళ విడిపింపబడాలంటే ఆయన సహాయకుడుగా ఒక్కసారి మీ హృదయంలో మీరు ఆహ్వానించినట్లయితే, మీ నోటితో ఆయన్ని ఒప్పుకున్నట్లయితే ఆయన మీ దగ్గరకు వస్తాడండి. భేదం ఏమీ లేదు. అందరూ కూడా అందరినీ ఆయన ఒకే విధముగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఒకేలా ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. కానీ మనుషులైతే తారతమ్యాలు చూస్తారు. సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నారు. చిన్నవారని లేదు, పెద్దవారని లేదు, వృద్ధులని లేదు, ప్రతి ఒక్కరిని ఆయన సమానముగా ప్రేమిస్తూ సమానముగా పిలుస్తూ నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అంటున్నాడు. ఆయన ఒకవేళ మీకు ఇష్టమైతే కనుక యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా మీరు నోటితో అంగీకరించినట్లయితే ఆయన మీ దగ్గరకు వస్తాడండి. ఆయన మీరు పడుతున్నటువంటి ఒత్తిడే కావచ్చు, లేకుంటే మీరు ఏదైతే అసమాధానముగా ఉండి నేను ఏమీ చేయలేనటువంటి స్థితిలో ఉన్నానే, నేను ఏం చేయగలదును, నాకంటూ నేను ఈ లోకంలో నేనైనా చేయగలదునా అని క్వశ్చన్ మార్క్లో కనుక ఉన్నట్లయితే ఆయన మీ దగ్గరకు రావడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మీరు మీ హృదయం అనే తలుపు తీస్తే ఆయన వచ్చి ఆయన మీ యొక్క ప్రయాసని, భారాన్ని ఆయన చూసి ఆయన ఒక ఆలోచనకర్తగా ఉండి మంచి మార్గంలో మిమ్మల్ని నడిపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నారు. అట్టి కృప ఈ గ్రామ ప్రజలందరికీ కలుగజేయును గాక. ఆమేన్.
ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రం స్తోత్రం నాయన నాయన తండ్రి నాయన. ఈ పరిపాలన గ్రామంలో నాయన మేము నాయన సువార్త చెప్తా వచ్చాము నాయన నాయన తండ్రి నాయన. ఇక్కడ ప్రజలు నాయన నాయన ఈ మాటలు విని నాయన నాయన తండ్రి నీ దేవుడు అంటే ఏమిటో నాయన తెలియాలి నాయన నాయన తండ్రి నాయన. నిజమైన దేవుడని ఆయన తెలుసుకుని నాయన నాయన ఈ మాటలు నాయన ఎంతవరకు అయితే మైకు ద్వారా వింటున్నారో నాయన వాళ్ళందరూ కూడా నాయన నాయన తండ్రి నాయన నిజమైన దేవుడని నమ్మాలి నాయన. స్తోత్రం నాయన స్తోత్రం నాయన. అలాగే నాయన సువార్త నాయన నాయన తండ్రి నాయన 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 తండ్రి అందరి మనసులోకి నాయన వెళ్ళాలని ఈ మాటలు నాయన నాయన తండ్రి నాయన. అలాగే నాయన ఈ గ్రామాన్ని నాయన రక్షించాలని నాయన మేము ఎంతో ఆశపడుతున్నాం నాయన నాయన తండ్రి నాయన. ఈ ప్రార్థన నాయన మీ పాదాలతో చేర్చుకోమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.